సో నా పేరు డాక్టర్ నవ్య, నేను pediatric hemato oncologist and transplant physician ఇక్కడ. And Doctor Sachin is a well known hemato oncologist and transplant physician all over the world. So along with the pediatrics department మేము ఇక్కడ thalassemia క్లినిక్ అనేది ఇవాళ లాంచ్ చేశాం. అండ్ మీ అందరికీ వచ్చి ఈ ప్రజలందరికీ చేరడం కోసం వచ్చినందుకు ధన్యవాదములు. ఇప్పుడు మేము ఈ thalassemia క్లినిక్లో ఏం చేస్తాము అంటే, ఇప్పుడు ప్రతి ఒక్క వచ్చిన పేషెంట్ thalassemia పేషెంట్ని ఫాలో అప్ చేసి ఫ్రీ హెచ్ఎల్ఏ టైపింగ్ చేసి ట్రాన్స్ప్లాంట్ చేద్దాం అనేది ఒక ఎయిమ్ అనమాట. అండ్ ఇది ఎలా ఈ ఎవ్రీ క్లినిక్లో ఎవ్రీ టైం వచ్చినప్పుడు ఎలా చేయాలి అనేది ప్రీనేటల్ కానీ, ఇప్పుడు ప్రీనేటల్ అంటే పుట్టక ముందు నుంచి ట్రాన్స్ప్లాంట్ అయ్యేంత వరకు it's a very long journey, it's not a short journey. So అంతవరకు full follow up and free medications or and chelation medications, transfusion packages ఇవన్నీ క్రియేట్ చేద్దాం అనేది మా ఒక ఈ క్లినిక్ ఒక ఉద్దేశం. సో దానికోసం అని చెప్పే ఇప్పుడు ఈ thalassemia స్పెషల్ క్లినిక్ అనేది లాంచ్ చేసాము. The main aim is to do the transplant for the patients and we have a full fledged unit. ఇక్కడ మొత్తం పెద్ద యూనిట్ ఉంది, transplant unit, and well outcomes కూడా డాక్టర్ సచిన్ గారికి ఉన్నాయి. సో ఇప్పుడు ప్రజలందరికీ ఇక్కడ thalassemia క్లినిక్ ఉంది అని చేయడం కోసమే ఈ ప్రెస్ మీట్ అండ్ ఈ లాంచ్. అదే మేడం చెప్పారు కదా, ఇప్పుడు ప్రతి ఒక్క పేషెంట్లో ఇప్పుడు ఒక టూ జీన్స్లో ఒక ఎఫెక్టెడ్ జీన్ ఉంటే ట్రైట్ అంటాం, అంటే క్యారియర్ అంటాం. ఇప్పుడు ఇద్దరు క్యారియర్స్ పెళ్లి చేసుకున్నారు అనుకోండి, ఆ టూ జీన్స్ వచ్చి అప్పుడు పేషెంట్కి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో ఒకవేళ టూ జీన్స్ ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే 50% chances that they'll be a carrier, 25% chances that they will be affected, 25% chances that will be normal. ఇప్పుడు ట్రైట్ ఉన్నారనుకోండి, ట్రైట్లో 50% that chances that they'll be trait and 50% వాళ్ళకి ఏముండదు. సో ట్రైట్స్ అనేవాళ్ళు యూజువల్గా ఎఫెక్టెడ్ ఉండరు. బట్ ఇద్దరు ట్రైట్స్ పెళ్లి చేసుకుంటే అప్పుడు పిల్లలకి 25% ఎఫెక్టెడ్ పిల్లలకి ప్రతి ప్రెగ్నెన్సీలో 25% ఛాన్సెస్ ఉంటుంది thalassemia మేజర్ రావడం కోసం అని చెప్పి. అండ్ 50% ట్రైట్స్ వస్తారు, 25% chances that the child will be normal. So actually జాతకాల కంటే ఇది ఇంపార్టెంట్ అని నా ఉద్దేశం.
సో ఎట్లా ఐడెంటిఫై చేయాలి మేడం మీ thalassemia ఉంది అని?
సో ఎలా డిటెక్ట్ చేయాలంటే, ఇప్పుడు మన ఇండియాలో ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్, ఇది prevention is better than cure అంటారు కదా. సో ఈ ప్రెగ్నెంట్ ఉమెన్లో ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్లో thalassemia జీన్ టెస్ట్ చేయాలి అనే ఒక ఇది స్టార్ట్ అయింది. So if we start already start అయ్యి చేస్తున్నారు కూడా. సో దానివల్ల మనం ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు thalassemia ఉందని తెలిసినప్పుడు ఇక్కడ మళ్ళీ బేబీలో కూడా టెస్ట్ చేసి ఆ బేబీ ఇప్పుడు 25% ఛాన్సెస్ ఉన్నాయన్నాను కదా, ఆ బేబీకి టెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ బేబీలో thalassemia లేదు అంటే ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేసుకోవచ్చు. బట్ thalassemia మేజర్ ఉంది అంటే it's better to abort అనమాట.